Praise the Lord. ప్రభునందు ప్రియమైన వీడియో వీక్షకులందరికీ నా వందనాలు. అనారోగ్యం అనేది మనల్ని శారీరకంగానే కాదు, మానసికంగా కూడా కృంగదీస్తుంది. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అనారోగ్యంతో బాధపడుతున్నారా? అయితే ఈరోజు దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని మీకోసం ఇస్తున్నారు. యిర్మీయా 30:17, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పేదను, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన వార్లారా, డాక్టర్లు సాధ్యం కాదని చెప్పవచ్చు, మందులు పనిచేయట్లేదని మీరు అనుకోవచ్చు. కానీ సృష్టికర్త అయిన దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన కేవలం మాట సెలవిచ్చి మనల్ని స్వస్థపరచగలరు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వీడియో చూస్తున్న అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు తాకండి. వారి అనారోగ్యాన్ని దూరం చేసి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.